I, Jessica Pagadala, wife of Praveen Kumar Pagadala, thank you. My greed, my deepest gratitude that everybody is standing for my husband. I praise God for making him what he is or was. I am very proud of the ministry he did. And now me, my family, and everybody here has to continue the ministry what he has shown us. And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge. We are here to preach, teach His kingdom and take His kingdom all. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody. And I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world, praying for me and my family, and request to be like Praveen, lakhs of Praveen. Thank you.
మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మనకిష్టమైన వ్యక్తినో లేదా మనం ఎక్కువ ప్రేమించే వ్యక్తినో వేరే వ్యక్తి అతన్ని చంపేసినప్పుడు అతన్ని మనం క్షమించడం సాధ్యమేనా? అసలు వాక్యం ఏం సెలవిస్తుంది? బైబిల్లో ఉన్న కొంతమంది దీని గురించి ఏమని మనకు సాక్ష్యం ఇస్తున్నారు చూద్దాం.
మీలో ఎవరైనా ఒక వ్యక్తి మీ ప్రియమైన వారిని చంపితే వారిని మీరు క్షమించగలరా? ఇది మన హృదయానికి సాధ్యమని అనిపిస్తుందా? మన హృదయం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలో, మీరు క్షమిస్తే దేవుడు మన అపరాధములను మన పాపములను కూడా క్షమిస్తాడు. కానీ ఇది మనకు సాధ్యం కాదు. దేవుడు మనకు ఆ శక్తినిస్తాడు. అయితే ఈరోజు మనం దీన్ని ఎలా చేయాలో చూద్దాం. దేవుడు ఎందుకు మనల్ని క్షమించమని చెప్తున్నాడు? ఇది శత్రువులకు లాభం కోసమా? కాదు, ఇది మన హృదయంలో శాంతి కోసం. ఎఫెసీయులకు 4వ అధ్యాయం 32వ వచనంలో, క్రీస్తు మిమ్మల్ని క్షమించినట్లు మీరు కూడా క్షమించుడి. క్షమించడం ద్వారా ద్వేషాన్ని తొలగిస్తుంది, మనల్ని దేవునికి దగ్గరగా చేస్తుంది. ఇది మన కోసమే. అయితే బైబిల్ గ్రంథంలో ఇలా క్షమించిన వారు ఎవరున్నారు? వారు క్షమించడం ద్వారా ఏమైనా పొందుకున్నారా? క్షమించడం వల్ల లాభాలేంటో మనం తెలుసుకుందాం. పాత నిబంధనలో ఆదికాండం 50వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల్లో యోసేపు గారిని చూసుకున్నట్లయితే మనందరికీ తెలిసిన విషయం. యోసేపు గారిని వారి అన్నదమ్ములు అతని మీద కక్షగట్టి పగబెట్టుకొని చంపేద్దాం అనుకున్నప్పుడు ఒక అన్నగారు అతన్ని బయటికి తీసి దారిన వెళ్తున్న వ్యక్తులకు అమ్మేశాడు. వారు అతన్ని బానిసగా చేశారు. అయినా యోసేపు తన సహోదరులను క్షమించాడు. వారు అతన్ని చంపాలనుకున్నారు, బానిసగా అమ్మారు. కానీ అతను చెప్పాడు, మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, దేవుడు దాన్ని నాకు మంచిగా మార్చాడు. అసలు యోసేపు ఎందుకని కోపం తెచ్చుకోలేదు? అతను రాజు స్థానంలో ఉన్నప్పటికీ అతను పగ తీర్చుకోవచ్చు కదా. అయితే యోసేపు దేవునిపై నమ్మకం ఉంచాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం ఇలా చెప్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి వారి మేలుకై సమస్తము సమకూడి జరుగుతుంది. అతన్ని క్షమించడం ద్వారా, అతని సహోదరులను యోసేపు గారు క్షమించడం ద్వారా తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు.
దాని ద్వారా పెద్ద ఇశ్రాయేలు జనాంగాన్ని అక్కడ తయారు చేసుకోగలిగాడు. కొత్త నిబంధనలకు వచ్చేసరికి మన ప్రభు అయిన మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు అతను సిలువలో వేలాడుతూ ఉన్నప్పుడు కూడా, ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించుమని ప్రార్థిస్తున్నాడు. ఆయన అప్పటి వరకు కొట్టినవారు, ఉమ్మి వేసిన వారు, కొరడా దెబ్బలు తిన్నవారు, కొట్టినవారు, అక్కడ ఉన్న జనులు అప్పటి వరకు రాజు రాజు రాజుగా అని పిలిచిన వారు కూడా ఆయన్ని సిలువ వేయమని చెప్పేసి సిలువ మీద వేలాడుతున్నప్పటికీ కూడా ప్రభువు అందరినీ క్షమించాడు. ఆయన దేవుడు కదా, ఆయన మీద పరిశుద్ధాత్మ శక్తి ఉంది కదా, ఎందుకని వారిని శపించలేదు? ఎందుకంటే యేసు ప్రభుల వారు ప్రేమాస్వరూపి. ఆయన ప్రేమ ఎనలేనిది. ఆయన ప్రేమాస్వరూపి కాబట్టి ఆయన్ను ఆశ్రయిస్తున్న మనము, ఆయన్ని పూజిస్తున్న మనము, ఆయన్ని ఆరాధిస్తున్న మనము అటువంటి ప్రేమ కలిగి బ్రతకాలి, జీవించాలి. దేవుని ప్రేమ ఆయన క్షమించడం ద్వారా, దేవుని ప్రేమను బట్టి ఆయన క్షమించడం ద్వారా మన పాపాలకు ఆయన రక్షణ తీసుకొని వచ్చాడు. ఆయన ఆ దినమున క్షమించకపోయి ఉంటే ఇప్పటికీ ఎప్పటికీ మనం పాపులుగానే ఉండేవాళ్ళం. పరలోక రాజ్యంలో మన పౌరస్థితి ఉండేదే కాదు. దేవుడు క్షమించాడు కాబట్టి రేపటి దినాన క్రైస్తవులమైన మనము చనిపోయినప్పటికీ మనం ఒక దినాన తిరిగి లేస్తామని ఆశ కలిగి ఉంది. పరలోకంలో మన పౌరస్థితి ఉందని, దేవుడు రాజ్యంలో మనం స్థిరంగా నిలబడగల వారుతున్నామని, నిలబడుతున్నామని మనం ఆశ కలిగి ఉన్నాం. అలాగే దేవుని ప్రేమను తెలుసుకున్న ఇంకో వ్యక్తి స్టెఫెన్ గారు. అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 60వ వచనంలో ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు అక్కడున్న జనులు ఆయన రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు ఆయన చేసిన ప్రార్థన, ప్రభువా ఈ పాపాన్ని వీరి మీద మోపకు దేవా. ఎంత గొప్ప ప్రార్థన. స్టెఫెన్ చనిపోతూ కూడా ఎలా క్షమించగలిగాడు?
ఆయన శపించొచ్చు, కానీ స్టెఫెను యేసు ప్రభుని అనుసరించేవాడు, ఆయన వాక్యాన్ని నిరంతరం ధ్యానించేవాడు, ఆయన అడుగుజాడలో నడుచుకున్నాడు, నడవాలనుకునే వ్యక్తి. అందుకే మరణంలో కూడా దేవుణ్ణి పోలి ఉన్నాడు. క్రైస్తవులమైన మనం కూడా మన మరణం వరకు ఆయన్ని పోలి నడుచుకోవడానికి ఇష్టలుగా ఉండాలి. నిజమే, క్రైస్తవులమైన మనకు రోషం కలగాలి. దేని విషయంలో? దేవుని సువార్త విషయంలో, దేవుని రాజ్య ప్రకటించే విషయంలో క్రైస్తవులమైన మనం బలం కలిగి ఉండాలి. ఎవరి కోసం? క్రీస్తు విరోధులను తరిమి కొట్టడానికి. దేవుడు అంటాడు, పగ తీర్చుకున్నట నా పని. మనము ప్రతి విషయాన్ని ఆయనకు అప్పగించాలి. ఒక దినాన లెక్క అప్పగించే దినాన అందరి ముఖాలు చూస్తా. అప్పుడు ప్రతి వాని లెక్క దేవుడు అప్పగిస్తున్నప్పుడు, దేవుడికి మనం అప్పగిస్తున్నప్పుడు ఎవరి లెక్క ఏందనేది తెలిసిపోతూ ఉంటుంది. అటువంటి స్టిఫెన్కున్నటువంటి క్షమించే గుణాన్ని స్టెఫెను యేసు ప్రభుల వారి దగ్గర నేర్చుకున్నట్టు, ఆయన అనుసరించి ఆయన వాక్యం ద్వారా ఆయన దాన్ని స్థిరపరచుకున్నట్టు క్రైస్తవులమైన మనం కూడా నేటి దినాల్లో మనము స్థిరపరచుకోవాలి. ఇక్కడ క్షమించడం అనేది చాలా పెద్ద విషయం. నువ్వెంత క్షమిస్తూ ఉంటావో దేవుడు నీ శత్రువులను అంతగా మారుస్తూ ఉంటాడు. వారి తలపైన నిప్పులు కుప్పలుగా పోయబడుతుంటుంది నువ్వు క్షమించిన ప్రతిసారి. అలా క్షమించి క్రీస్తును అనుసరించిన వారు చాలామంది ఉన్నారు. అలాగే దేవుని ప్రేమను అనుసరిస్తూ, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తూ అనేక మంది మిషనరీస్ బైబిల్ గ్రంథంలో పేతురు, పౌలు వంటి గొప్ప గొప్ప వారందరూ దేవుని ప్రేమ ద్వారా తమ శత్రువులను క్షమించిన వారున్నారు. పౌలు గారైతే ఒకప్పుడు హింసకుడు, దూషకుడు, క్రైస్తవులను వరుసబట్టి చంపుకొస్తున్న వ్యక్తి దేవుని ప్రేమ ద్వారా మారిన తర్వాత వాటన్నిటికంటే ఎక్కువ శ్రమలు పొంది శ్రమ పెట్టిన వారందరినీ క్షమించాడు. పౌలు క్షమించడం వల్ల ఏం జరిగింది? అతని ప్రేమ లక్షలాది మందిని మార్చింది. అతని శత్రువులు కూడా స్నేహితులుగా మారిపోయారు. ఇదే క్షమాపణకున్న శక్తి. దేవుడు నీకు నాకు ఆ శక్తినిచ్చునుగాక. ఆమేన్.
పౌలు గారు అంటారు ఒకానొక సందర్భంలో 1 తిమోతి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో, నేను పాపులలో మొదటి వాడిని, పరిశుద్ధుల్లో ఆఖరి వాడిని. యేసుక్రీస్తుల వారు తన ప్రేమ చేత నన్ను రక్షించాడు. అందుకే నేను నా శత్రువులను కూడా క్షమించగలుగుతున్నాను అంటున్నాడు. ఈరోజు మనం దేవుని ప్రేమ చేత ఎంతమందిని క్షమిస్తున్నాం, ఎంతమందిని యేసు వైపుకు నడిపించే వారిగా ఉంటున్నాము ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. ఎంతోమంది మిషనరీస్ చనిపోతూ వస్తున్నప్పుడు వారి కుటుంబీకులు, వారి సన్నిహితులు, వారితో ఉన్నవారు చంపిన వారిని క్షమించారు. వారు క్షమించినప్పుడు దేవుని కార్యాలు అక్కడ జరిగాయి. ఎలా జరిగాయంటే ఒక్కరు మారడం కాదు, అక్కడున్న వ్యవస్థనే మార్చేసేలాగా దేవుడు కార్యాలు చేశాడు. జిమ్ ఏలియట్ అనే ఒక మిషనరీ పూవారిని తెగవారికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ తెగవారు అతన్ని చంపేశారు. ఆయన భార్య అయిన ఎలిజబెత్ గారు ఆ హంతకుల్ని క్షమించి వారితో ఉండి దేవుని సువార్తను ప్రకటించింది. ఒక భర్తను చంపేసినా కానీ చంపిన వారితో ఉండి దేవుని సువార్తను ప్రకటించిన ఆ గొప్ప మనసు తనకి ఎక్కడి నుంచి వచ్చింది? మనమైతే అలా క్షమించగలుగుతాము. ఆమె హృదయం కోపంతో రగిలిపోలేదంటారా? కానీ ఆమె దేవుని పైన నమ్మకం ఉంచి దేవుని మీద ప్రేమతో హంతకులను క్షమించి వారికి దేవుని రాజ్య సువార్తను ప్రకటించింది. అక్కడున్న వారందరినీ మార్చింది. మార్చిందంటే క్రీస్తు ప్రేమ ద్వారా మార్చింది. క్రీస్తు కొరకు, క్రీస్తు రాజ్యం కొరకు వారి జీవితాలని కట్టింది. హంతకులుగా ఉన్న వ్యక్తులని మనుషులుగా చేసింది. అది కేవలం దేవుడు ఆమెకిచ్చిన గొప్ప ప్రేమ ద్వారా, క్షమించడం అనే శక్తి ద్వారా. ఈరోజు నీకు నాకు అలాంటి ప్రేమను, శక్తిని దేవుడిచ్చునుగాక దేవుడు అంటున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో, మీ శత్రువులను ప్రేమించుడి, వారి కొరకు ప్రార్థించుడే. ఇదే ప్రకారంగా ఎలిజబెత్ గారు ఆమె కోపాన్ని వదిలి వారి కొరకు ప్రార్థించింది, వారిని క్షమించింది. వారి మధ్యలో ఉండి దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ వారిని అందరినీ మనుష్యులుగా మార్చింది.
మన భారతదేశంలో విలియం కేరీ గారిని చూసుకుంటే ఎన్నో గొప్ప పనులు చేసిన వ్యక్తి, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. భార్య చనిపోయింది, పుస్తకాలు కాలిపోయాయి, స్థానికులు ద్వేషించారు. అయినప్పటికీ అతను క్షమించగలిగాడు. ఆయన అనుకుంటే భారతదేశంలోని అనేక చరిత్రలను మార్చివేసేయగల వ్యక్తి. కానీ ఆయన అలా చేయలేదు. ఆయన ఎప్పుడూ నిరాశ చెందలేదు, ఎవరి మీద పగ తీర్చుకోవాలనుకోలేదు. అతను దేవుని మీద ఆధారపడి బతికిన వ్యక్తి. కొలస్సీ 3వ అధ్యాయం 13వ వచనం చెప్తుంది, క్షమించండి. అదే విషయాన్ని అతను నమ్మాడు. క్షమించడం దేవుని పనిని ముందుకు తీసుకెళ్లేలా చేసింది. ఎక్కడైతే క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నా, క్రైస్తవుల మీద హింసలు జరుగుతున్నా, ఏది ఏమైనప్పటికీ క్రైస్తవులమైన మనము దేవుని ప్రేమతో మనల్ని హింసిస్తున్న వారిని, ద్వేషిస్తున్న వారిని క్షమించగలగాలి. అలాంటి క్షమాగుణం మనకున్నప్పుడే, వారిని ప్రేమిస్తున్నప్పుడు, వారి గురించి ప్రార్థిస్తున్నప్పుడే కార్యాలు జరుగుతాయి. క్రైస్తవుల్లో ఒకరు చనిపోతే 100 మందిని మార్చగలిగిన దేవుడు మనకున్నాడు. ఎవరైతే చంపారో ఆ చంపిన వ్యక్తుల్ని, ఆ వ్యక్తుల్లో నుండి దేవుడు గొప్ప గొప్ప సాక్షుల్ని తయారు చేస్తాడు. ఉదాహరణకి పౌలు గారు, స్టెఫెన్ గారు చనిపోతున్నప్పుడు పక్కనే నిలబడి చూస్తున్నాడు. దేవుని కోసం పోరాడిన గొప్ప యోధుడిగా ఉన్నాడు. అలాగే క్రైస్తవులమైన మనం ఎడతెగక నిత్యం ప్రార్థించే వారిగా ఉండాలి. హింసలు జరుగుతున్నప్పటికీ, కుట్రలు జరుగుతున్నప్పటికీ ప్రార్థించే ప్రార్థన వీరులుగా ఉండాలి మనం. ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో ఆ దాడుల గురించి నిరంతరం ప్రార్థించే వారిగా ఉండాలి. నిజమే, క్రైస్తవులమైన మనం కలిసికట్టుగా ఉండాలి. అంతేగాని వారిపైన వీరు, వీరిపైన వారు దూషించుకొని ద్వేషించుకునేలాగా ఉండకూడదు.